స్వామి, మానుషీం తనుమాశ్రితం అన్నప్పుడు మనుష్య రూపములోనున్న దేవుని మానవులు అవమానించిరి అని అర్ధమే కాని దేవుడు మనుష్య రూపములోనే వచ్చుచున్నాడు అని అర్థము కాదు కదా? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. జ్ఞానబోధ చేయుటకు దేవుడు మనుష్య రూపములోనే రావలయును. మీరు చెప్పిన శ్లోకములో కూడా దేవుడు మనుష్య రూపములో వచ్చిన కారణము వల్లనే మనుష్యులు అవమానించుచున్నారు అని అర్థము. మనుష్య రూపములో లేని దేవుని ఎవరునూ అవమానించుటలేదు. గీతలో వాసుదేవ సర్వమిదం అనగా వసుదేవుని పుత్రుడగు ఈ కృష్ణుడే పరబ్రహ్మము అని చెప్పబడినది. అనగా నరాకారములోనున్న వాసుదేవుడే అత్యుత్తమ స్వరూపమని అర్థము. విభూతి యోగములో ఏ వర్గములోనైనను అత్యుత్తమ స్వరూపము తానే అని చెప్పియున్నాడు. ఈ సర్వ ప్రపంచములో మానవ స్వరూపమే అత్యుత్తమము. కావున స్వామి మానవ రూపములోనే వచ్చును. మత్సాది రూపములు కూడా ప్రాణులే కదా. కావున జడముల రూపములో రాడు అనియే అర్థము. అయితే విభూతి యోగములో గ్రహములలో సూర్యుడు జ్యోతిష్యాం రవిహి అని చెప్పినాడు. కావున జడమైన సూర్యమండలము పరమాత్మయే కదా అని వాదించరాదు. అచ్చట గ్రహముల కన్నను బాగుగా ప్రకాశించు సూర్యమండలమే పరమాత్మను సూచించు సరి అయిన నమూనా అని అర్థము. ఈ అర్థము చెప్పనిచో వేదము నేదంతత్ అని ఈ సూర్యుడు పరమాత్మ కాడని ఎట్లు చెప్పును? మరియు జడములలో పరమాత్మ లేడని నతస్య ప్రతిమ ఎట్లు చెప్పును? వేదములకు విరుద్ధముగా గీత ఉండదు కదా. వేదములకు విరుద్ధమైనచో గీతా శ్లోకము సహితము నిరాకరింపబడవలెను. ఏలననగా అట్టి శ్లోకమును ఎవరో రచించి గీతలో దూర్చినారు. ప్రాచీన కాలము నుండి కంఠస్థము ద్వారా రక్షించబడిన వేదములో ఎవరునూ అక్షరమును కూడా దూర్చలేదు.